భారత్ పై అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారోకు ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ గట్టి షాక్ ఇచ్చింది. మోదీ సర్కార్పై ఆయన చేస్తున్న ఆరోపణలో నిజం లేదని పేర్కొంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే విషయంలో భారత్ ఉల్లంఘనలకు పాల్పడడం లేదని తెలిపింది. మాస్కో నుంచి అమెరికా కూడా యురేనియం, ఇతర ఖనిజాలను దిగుమతి చేసుకుంటున్నట్లు అగ్రరాజ్యం గుట్టును ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ బయటపెట్టింది.
రష్యా నుంచి భారత్ చమురు కొనుగోళ్లపై ఆరోపణలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవార్ తీరును సామాజిక మాధ్యమం ఎక్స్ ఎండగట్టింది. లాభం కోసమే మాస్కో నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తున్నట్లు ఆయన చేసిన ఆరోపణలను ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసింది. దీంతో ఆయన బండారం బయటపడింది. అమెరికా వస్తువులపై భారత్ అధిక సుంకాలు విధించడం వల్ల తమ దేశంలో ఉద్యోగాలు పోతున్నాయని, లాభం కోసమే మాస్కో నుంచి చమురు కొనుగోలు చేస్తోందని, ఆ డబ్బుతోనే ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేస్తోందని నవారో చేసిన ఆరోపణలను ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ తిప్పికొట్టింది. ఆయన ఆరోపణలు అవాస్తవమని పేర్కొంది. రష్యా నుంచి భారత్ ఇంధన భద్రత కోసమే కానీ లాభాపేక్షతో చమురు కొనుగోలు చేయటం లేదని తెలిపింది. ఢిల్లీ ఎలాంటి ఆంక్షలను ఉల్లంఘించడం లేదని స్పష్టం చేసింది. అగ్రరాజ్యం కూడా మాస్కో నుంచి కొన్ని వస్తువులు దిగుమతి చేసుకుంటున్న విషయాన్ని ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ బయటపెట్టింది. ట్రంప్ వాణిజ్య సలహాదారు నవారో వ్యాఖ్యలు పూర్తిగా కుట్రపూరితమని పేర్కొంది. తన బండారం బయటపెట్టడంతో ఎక్స్ ఫ్యాక్ట్ చెక్తో పాటు ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ పైన నవారో విరుచుకుపడ్డారు. ఎక్స్ నిర్వహించిన ఫ్యాక్ట్ చెక్ ఒక చెత్త అని దుయ్యబట్టారు. భారత్ లాభాపేక్షతోనే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందంటూ నవారో తన ఆరోపణలను సమర్థించుకున్నారు. ఉక్రెయిన్ను మాస్కో ఆక్రమించక ముందు చమురు కొనుగోలు జరగలేదన్నారు. ఉక్రెయిన్ ప్రజలను చంపడం, అమెరికన్ల ఉద్యోగాలు తీసుకోవడం ఆపాలని నవారో పిచ్చి ప్రేలాపనలు చేశారు. దీనిపై కూడా ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ చేసింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడం భారత్ సొంత నిర్ణయమని తెలిపింది. మాస్కో నుంచి చమురు కొనుగోలు చేయొద్దని భారత్పై ఒత్తిడి చేస్తున్న అగ్రరాజ్యం యురేనియం సహా ఇతర ఖనిజాలను రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నట్లు తెలిపింది. యుఎస్ ద్వంద్వ ప్రమాణాలకు ఇది అద్దం పడుతోందని ఎక్స్ ఫ్యాక్ట్ చెక్ మండిపడింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందన్న సాకుతో భారత్పై యాభై శాతం సుంకాలు విధించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ సుంకాలను అమెరికాకు చెందిన కొందరు నిపుణులు, విశ్లేషకులు తప్పుపట్టగా పీటర్ నవారో, బేసెంట్ తదితరులు భారత్కు వ్యతిరేకంగా అదే పనిగా నోటికొచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తున్నారు. రష్యా చమురు వల్ల భారత్లోని ఓ వర్గం మాత్రమే లబ్ధి పొందుతోందని ఇటీవల పీటర్ నవారో చేసిన వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఆయన వ్యాఖ్యలు పూర్తిగా తప్పుదారి పట్టించేలాగా ఉన్నాయని విదేశాంగ శాఖ అభ్యంతరం వ్యక్తం చేసింది.